జేపీ.
5 మంది డిప్యూటీ సీఎం అవుతున్నా కానీ, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి తగిన ప్రాతినిధ్యం ఇవ్వటం కానీ, అట్లా మంత్రివర్గంలో కానీ, తెచ్చి చట్టసభల్లో నామినేటెడ్ పోస్టులో కానీ, అదేవిధంగా రిజర్వేషన్లో కానీ ఆయన 50% మహిళలకు అయితే 50% రిజర్వేషన్. ఎందుకంటే మన బీదా మస్తానరావు గారిని ఇస్తే 2019లో అనిల్ కుమార్ యాదవ్ టికెట్ ఇచ్చి గతంలో మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక బీసీ మంత్రిగా చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి. సంవత్సరంలో మన ఒక బీసీ జిల్లా మంత్రి చరిత్ర, దానికి మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ తగిన ప్రాధాన్యత ఘనత జగన్. ఈరోజు కార్యక్రమం ఎస్సీ, ఎస్టీ, అందరూ ప్రజలందరూ కూడా అందరూ ముందుకున్నారు. రేపు మే 13 జరిగే ఎన్నికల్లో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మేమంతా సిద్ధం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి చేసుకున్న దానికని అందరూ సిద్ధంగా. ఇటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలో కూడా మనకు అన్ని కూడా మురళీకృష్ణ యాదవ్ గారు మాట్లాడుతున్నారు.
ఏదైతే రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసినట్టు రాజ్యాంగంలో ఈరోజు భారతదేశంలో దాదాపు 52% బీసీలు ఉంటే ఓట్లని వాళ్ళ యొక్క ఓట్లని యంత్రాలు కానీ చూశారు. కానీ ఇప్పుడు చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పద్మమ్మ గారు మాట్లాడతారు.
అన్న మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడు, కూర్చొని మాట్లాడాలి.
హాజరై అధ్యక్షులు మురళీకృష్ణ యాదవ్ గారికి, అలాగే మన ఆత్మకూరు సీనియర్ నాయకులు జేసీఎస్ కన్వీనర్ గారు, అన్నగారు పెద్దలు ఆశేషయ్య గారికి, అలాగే జడ్పీటీసీ సభ్యులు లక్ష్మీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వారి జగన్మోహన్ చూపి పేద నుంచి బలహీన ఎలా 70 పూర్తి కూడా ఇప్పుడు కానీ చేయలేరు. మనది ప్రభుత్వం చేతల ప్రభుత్వాన్ని చూపించిన ఏకైక ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు. బీసీలకు అన్ని విధాలా కూడా రాష్ట్రంలో సముచిత స్థానం కల్పిస్తూ అన్నోళ్ళు చెప్పినట్టు మనకి నెల్లూరు జిల్లా చరిత్రలోనే ఒక బీసీని మినిస్టర్ చేసిన ఘనత ఏదైనా ఉందంటే అనిల్ అన్నని ఒక జగనన్నకే దక్కుతుంది. ఎందుకంటే ఒక పార్టీకి కట్టుబడి పనిచేసి అన్న తనకి ఎంత వచ్చినప్పటికీ కూడా జగనన్నకి అండగా దండగా నిలబడేది, ఒక్క ఏదైనా సరే గట్టిగా నిలబడేది క్యాస్ట్గా ఉందంటే బీసీ. అలాగే గతంలో ఎప్పుడు బీసీలుగానే ఎప్పుడు కూడా బీసీని ఎవరు కూడా ఆలోచించిన వాళ్ళైతే లేరు. వాళ్ళదేందులే అనే ఉన్నారు. బీసీలు అంటే కాదు, అంటే నాయకుడు ముఖ్యమంత్రి. అలాగే మన బీసీ కూడా 27 ఆత్మ లీడర్గా ఎత్తున మన కృష్ణగిరి అభివృద్ధి ఒక ఫారంని తయారు చేసి ఇంత తక్కువ టైంలోనే 10 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా చేయలేంది, 15 నెలల్లో చూసరాలు ఉన్న వాళ్ళు కూడా చేయలేంది, 15 నెలల్లో చూసి నాయకు అందరికీ అదృష్టంగా భావించి ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గం నుంచి అత్యంత మెజారిటీతో బీసీ సోదరులందరూ కూడా అక్క ఆత్మకూరు అసెంబ్లీ పంపించి జగనన్న మినిస్టర్ చూడాలన్న మా కళ ఫుల్ని మేము మళ్ళీ అన్న లేని లోటు అన్నలో అక్క కూడా అలాగే మన విజయసాయి రెడ్డి గారిని నెల్లూరు జిల్లాకి రావడం మనందరి అదృష్టంగా భావిస్తూ 175, 175 స్థానాలు YCP గెలవ.
వ్యక్తిగా మేకపాటి విక్రమ్ రెడ్డి గారు చరిత్రలోనే నిలిచిపోబోతున్నాడు. ఆయన ఈ రోజుకు వచ్చి మీరు 2 సంవత్సరాలు కూడా పూర్తి కావాలి. మంచి.
తేవాలని, విక్రమానికి 20,000 మెజార్టీ, విజయసాయన్నకి 20,000 మెజార్టీ తప్పనిసరిగా వస్తుందని మనస్ఫూర్తిగా ఒక బీసీ నాయకుడిగా నేను కోరుకుంటున్నాను. బీసీ సోదరి సోదరులందరికీ PAWANKALYAN గారు అన్నారు. అలాంటి వాళ్ళు మళ్ళా ఈ రోజు ఏమంటున్నారు, మేము 10,000 ఇస్తాము, మీకు ఇంకా మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఇస్తాం అంటున్నారు. ఇలాంటి మాయ మాటలు నమ్మకుండా నా బీసీ సోదరులు మళ్ళీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, మాయ మాటలు చెప్పే వాళ్ళని నమ్మొద్దు. నాయుడు గారు చెప్పాడంటే అది అబద్ధం, జగనన్న చెప్పాడంటే అది నిజం. రేపు మనది మేనిఫెస్టో రిలీజ్ అనేక ఆ కార్యక్రమం చెప్పే చెప్పింది ఓటు ప్రజల కోసం జగన్ అందరూ అలా.
రెడీ?
రేపు 27వ తారీఖున మన బీసీ ఆత్మీయ సమావేశానికి కార్యక్రమాన్ని బీసీలు అంటే మేము నమ్ముకుంటే పార్టీకి అంత అండదండగా ఒకే పార్టీలో ఉంటాం. ఎవరు ఏం చెప్పినా కూడా ప్రభావాలు కానీ పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా మేకపాటి వారి కుటుంబంతో మన YS Jaganmohan Reddy ఉంటామని, అలాగే మన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి గారు వచ్చిన తక్కువ కాలంలో 1 సంవత్సరంలోనే అన్ని గ్రామాల్లో కానీ నియోజకవర్గంలో కానీ మేము కూడా పర్యటిస్తుంటాం. అన్నతోటి ప్రతి ఒక్క పని ఏదైనా చెప్పాడంటే దాన్ని కూడా దాన్ని బాగుంటుంది. మాకు ఏది చేసినా కూడా మేము అన్న నాయకుడు, అలాగే మన నాయకుడు కూడా మన అతను కూడా గెలిపించి మన ఎమ్మెల్యే గారు కూడా భారీ మెజార్టీ గెలిపిస్తామని ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.